ప్రకాశం జిల్లా కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్గా హనుమంతుని పాడు జడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ ను ప్రకటించడంపై ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ అనుచర వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కు మద్దతుగా తెల్ల కాగితంపై పలువురు జెడ్పీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు సర్పంచ్లు రాజీనామాలు అలాగే కౌన్సిలర్లు ఏఎంసీ పాలక వర్గ కమిటీ సభ్యులు రాజీనామాలు చేశారు సీఎం జగన్ నిర్ణయాన్ని మార్చుకొని సిట్టింగ్ ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ను కొనసాగించాలని డిమాండ్ చేశారు వాళ్ళ ఆయన ఎన్ని పెడుతున్నాడు ఒక్కరు కూడా ఒక బూత్ చేసి ఒక నాలుగు ఓట్లు సంపాదించే వ్యక్తులు కాదు అలాంటి వ్యక్తులు మాట్లాడి వాస్ బాగాలేని శ్రీనివాస్ రెడ్డి గారు జగనన్న గారిని తీసుకుపోయి బుర్రా మరుసని యాదవ్ సీట్ లేకుండా చేయించినందుకు కూడా మా మండల పార్టీ పామూరు మండల పార్టీ ఎంపీటీసీలు పంచిరేది ఇరవై ఒక్క సర్పంచులు మండల ఇరవై నాలుగు కన్వీనర్లు అలాగే ఉప సర్పంచ్లు అందరం కూడా మూకుమ్ముడుగా ఈరోజు రాజీనామా సమర్పిస్తున్నాము